ఒక్కొక్కసారి ఇండస్ట్రీలో ఓ హీరో చేయాల్సిన సినిమా మరో హీరో దగ్గరికి వెళ్తుంది. కానీ కొన్ని మాత్రం ఆయా పరిస్థితులు తగ్గట్లు నచ్చిన కథను కూడా వదులుకోవాల్సి వస్తుంది. కొన్ని డేట్స్ కుదరక, మరికొన్ని మనసుకు కుదరక వదిలేస్తుంటారు మన హీరోలు. అలా రెబల్ స్టార్ ప్రభాస్ కూడా కొన్ని సినిమాలు అయితే వదులుకున్నాడు. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
ఇక విషయానికి వస్తే
నెంబర్ వన్ ఒక్కడు. మహేష్ బాబుని తిరుగులేని మాస్ హీరోగా నిలబెట్టిన చిత్రం ఒక్కడు. గుణశేఖర్ ముందు ఈ సినిమాని ప్రభాస్తో చేయాలనుకున్నాడు. ప్రభాస్ కృష్ణరాజులకు కథ కూడా వినిపించిన తర్వాత స్క్రిప్ట్ ఎందుకో రిస్క్ అనిపించడంతో నో చెప్పాడంట. నెంబర్ టూ దిల్. ఆది లాంటి పవర్ఫుల్ హిట్ ఇచ్చిన తర్వాత వినాయక్ తెరకెక్కించిన దిల్లో కూడా ముందు ప్రభాస్ను అనుకున్నారంట. కథ కూడా వినిపించిన తర్వాత మరో సినిమాతో బిజీగా ఉండడంతో చేయలేకపోయాడు ప్రభాస్. Number three Simhadri. Cinema కథను ముందు బాలయ్యతో పాటు ప్రభాస్ కూడా రాజమౌళి వినిపించాడని ఇండస్ట్రీలో ప్రచారం అయితే ఉంది. అయితే ఇంత మాస్ కథను ఆయన హ్యాండిల్ చేయగలడా లేదా అనుమానంతోనే వదిలేశాడని ప్రచారం. నెంబర్ ఫోర్ ఆర్య. సుకుమార్కు ముందు నుంచి కూడా ప్రభాస్ తెలుసు. ఆ పరిచయంతోనే ప్రభాస్కు వినిపిస్తే తన ఇమేజ్కు సెట్ అవ్వదని వదిలేసినట్లు ఓ టాక్ అయితే వినిపిస్తుంది. నెంబర్ ఫైవ్ బృందావనం. మున్నా లాంటి ఫ్లాప్ ఇచ్చానని గిల్ట్ ఫీలింగ్తో మరోసారి బృందావనం కథని తీసుకువచ్చాడు వంశీ పైడిపల్లి. కానీ అదే సమయంలో డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాల కారణంగా అది చేయలేకపోయాడు. నెంబర్ సిక్స్ నాయక్. వినాయక్తో యోగి తర్వాత మరో సినిమా చేయని ప్రభాస్ నాయక్ కథ నచ్చినా కూడా వదిలేశాడని ప్రచారంలో ఉంది. దానికి కారణం ఆ సమయంలో ఆయన రెబల్, మిర్చి సినిమాలతో బిజీగా ఉండటమే. Number seven Kick. Ravi Teja market రెండింతలు చేసిన కిక్ సినిమా కథ కూడా ముందు ప్రభాస్ దగ్గరికి వచ్చినా అనుకోని కారణాలతో అది రవితేజ దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ కథని జూనియర్ ఎన్టీఆర్ కూడా కాదనుకున్నాడు. నెంబర్ ఎయిట్ ఊసరవెల్లి. ఈ సినిమా కథ కూడా ఎందుకో తెలియదు కానీ అప్పుడున్న పరిస్థితుల కారణంగా ప్రభాస్ కాదనుకున్నాడే ప్రచారం అయితే ఇండస్ట్రీలో ఉంది. Number nine Don Seenu. Gopichand Malineni మొదట ఈ కథను ప్రభాస్ కోసమే రాసుకున్నాడు. అయితే అప్పటికే బుజ్జిగాడు సినిమా చేశాడు ప్రభాస్. డాన్ సీను కథ కూడా దాన్ని పోలి ఉందని భావనతో వదిలేసాడంటారు ప్రభాస్. నెంబర్ టెన్ జిల్. కేవలం బాహుబలితో బిజీగా ఉన్న కారణంగానే జిల్ సినిమాను ప్రభాస్ చేయలేకపోయాడు. కానీ కథ నచ్చి గోపిచంద్కు రిఫర్ చేశాడు. ఇప్పుడు అదే దర్శకుడు రాధాకృష్ణతో రాధేశ్యామ్ కూడా తీశాడు.
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.